హలో అండి. మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా ఈ వేడికి ఎప్పుడో ఒకప్పుడు పాలైతే విరిగిపోతూ ఉంటాయి. దాంతో పన్నీర్ కర్రీ నేను ప్రిపేర్ చేశానండి. విరిగిపోయిన పాలని ఇలా గుడ్డ కట్టేసి పన్నీర్గా ప్రిపేర్ చేసుకున్నానండి. నావైతే 1 లీటర్ పాలండి. పల్చగా పాలు ఉంటాయి కాబట్టి నా పన్నీర్ కొద్దిగానే వచ్చింది. దాన్ని ఇలా పీసెస్లా కట్ చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 4 స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర కొద్దిగా, పచ్చిమిర్చి 2, అల్లం వెల్లుల్లి దంచుకొని ఒక స్పూన్ వేసుకున్నానండి. ఇలా వేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 4 ఇలాగా చాప్ చేసుకొని వేసుకున్నానండి. ఎందుకంటే ఈ ఉల్లిపాయల వల్లే టేస్ట్ అనేది కర్రీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు కొంచెం, పసుపు కొంచెం వేసుకొని కలుపుకున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కారం, గరం మసాలా కూడా ఇప్పుడే వేసుకున్నానండి. స్టార్టింగ్లో వేసుకుంటే ఫ్రై టేస్ట్ కూడా ఇది కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ అన్నీ వేసుకుంటున్నాను. అంతకుముందే నేను జీడిపప్పు ఒక 10 మినిట్స్ ముందు నానబెట్టి పెట్టుకున్నానండి పక్కన. ఇప్పుడు ఇందులోనే ఆ జీడిపప్పు కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని దాంట్లో మొత్తం కొంచెం కింద నుంచి పైకి అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకున్నాను. ఇప్పుడు ఇందులో కరివేపాకు, కసూరి మేతి, కొత్తిమీర ఈ మూడింటిని కొంచెం కొంచెం వేసుకున్నాను. వేసుకొని ఇదంతా కొంచెం బాగా కలిసేటట్లు కలుపుకొని దీంట్లో మనం ఏ రకమైన పులుపు వేసుకోలేదు కాబట్టి నేను నిమ్మ చెక్క కొంచెం పిండుకుంటున్నాను. నిమ్మ చెక్క కాదండి, పావు చెక్క పిండుకున్నాను. ఎందుకంటే నా కర్రీ కొంచెం కాబట్టి దానికి తగ్గట్లు. ఎప్పుడు మనం పన్నీర్ అనేది బయట నుంచే తెచ్చుకుంటూ ఉంటాం. ఇలా ఇంట్లో ఇరిగిపోయిన పాలతో ఇలా కూడా ఒక కొత్త టేస్ట్ అనేది వచ్చిందండి.